అయ్యాడు. కాలములో అందరికీ ఆరాధ్యుడయ్యాడు. మహర్షులందరూ కూడా ఆ భృశుండుడి దగ్గరకు వెళ్ళి ఆయన అనుగ్రహాన్ని పొందడమే విఘ్నేశ్వరుడి అనుగ్రహముగా భావించారు. ఎందుకంటే విఘ్నేశ్వరుడి అనుగ్రహము పొందాలంటే ముందు భృశుండి మహర్షి యొక్క పాదసేవ చెయ్యాలి అన్నారు. మనకు కూడా విఘ్నేశ్వర అనుగ్రహం కలగాలి అంటే ఆయన అనుగ్రహాన్ని 1100 సంవత్సరాల పాటు ఆయన్ని భజించి జపించి తపించి తరించినటువంటి ఆ భృశుండుని యొక్క కీర్తనము, ఆయన చరిత్రను చదవటముతో మన జన్మ ధన్యమవుతుంది. మనందరికీ కూడా విఘ్నేశ్వరుని యొక్క పాదములను పట్టుకునే అర్హత లభిస్తుంది. ఈ మాట విఘ్నేశ్వరుడే చెప్పాడు. ఎవరైతే నాయనా నీ చరిత్రను వింటారో, భృశుండుడా ఓ మహర్షి, నీ చరిత్ర వింటారో, నీ చరిత్ర చదువుతారో, నీ చరిత్ర చెబుతారో అటువంటి వాళ్ళందరికీ కూడా నన్ను చేరడము సులభమవుతుంది, నా అనుగ్రహము సులభగ్రాహ్యమవుతుంది, సులభ సాధ్యమవుతుంది అన్నాడు. అటువంటి భృశుండు అన్నటువంటి మహర్షి ఆశ్రమంలో కొలువై ఉన్నాడు. ఒకసారి దేవేంద్రుడు తన విమానముపై, పుష్పక విమానముపై బయలుదేరాడు. ఐరావతము కాకుండా ఆయన పుష్పక విమానములో బయలుదేరాడు. బయలుదేరి ఆ భృశుండు మహర్షిని, ముద్గల మహర్షిని దర్శనం చెయ్యాలి అని బయలుదేరాడు. బయలుదేరితే ఒకచోట తన సంకల్పము లేకుండా తనకు తెలియకుండా ఉన్నట్టుండి భూమండలం మీద ఒకచోట ఈ విమానము పుష్పకము దిగిపోయింది. విమానము దిగిపోతే ఏమిటయ్యా విమానము దిగిపోయింది అనుకోకుండా అనుకున్నాడు. మళ్ళీ ఈ దివ్యమైనటువంటి విమానము గగనమండలములోకి వెళ్ళాలంటే ఎలాగా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఆ దారిలో నారద మహర్షి వెళుతూ కనిపించాడు. కనిపించి అరెరే దేవేంద్రుడంతటి వాడు ఏమిటి ఇక్కడ విడిది చేశాడు అని ఆయన దిగాడు గగనమండలము నుంచి. దేవేంద్రుడు దిగి, ఏమయ్యా దేవేంద్ర ఇక్కడ దిగావే, ఏ పని నిమిత్తము దిగావు అని అడిగాడు. ఓ స్వామి దేవర్షి నారద, నేను దిగలేదు, అప్రయత్నముగా నా విమానము నేలకు దిగింది, ఇది మళ్ళీ పైకి లేవటం లేదు, ఇది ఏమి ప్రభావమో నాకు తెలియటం లేదు అని అడిగాడు నారదుణ్ణి. నారదుడప్పుడు దివ్యజ్ఞానముతో ఒక్కసారి దేవర్షి కదా ఆయన దర్శనం చేసి, ఏమి లేదు ప్రభు దేవేంద్ర, ఈ భూమండలములో ఎవరైతే చతుర్థీ వ్రతాన్ని, సంకష్ట చతుర్థీ వ్రతాన్ని ఆచరిస్తున్నారో అటువంటి దివ్యమైన వ్యక్తి ఎవరైనా సంవత్సర ఫలములో కొంత ఫలాన్ని గనక ధారపోస్తే నీ విమానము మళ్ళీ దివ్యముగా ఆకాశములోకి ఉన్నతముగా ప్రయాణము చెయ్యగలదు అని చెప్పాడు. ఓహో, అయితే ఎవరున్నారు భూమండలములో సంకష్ట చతుర్థి వ్రతాన్ని నియమముగా చేసేటువంటి మహాత్ములు ఎవరున్నారు అని ఇంకా భూమండలమంతా వెతకడానికి ఒక తన అనుచరుణ్ణి పంపించి, నాయనా అన్ని చోట్ల వెతికి రండి అని ఒకరిద్దరు అనుచరులను పంపించాడు దేవేంద్రుడు. దేవతలు.